Audio Jungle.
నమస్కారం, VKB news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా విజయ దివాస కార్యక్రమంలో భాగంగా నవాబ్పేట్ మండలం బీఆర్ఎస్ పార్టీ కార్యవర్గ సభ్యులతో కలిసి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు సయ్యద్ గౌస్ తెలంగాణ ఉద్యమ అమరుడు ధవల్ గారి మహేందర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ కోఆప్షన్ సభ్యులు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు సయ్యద్ గౌస్ మాట్లాడుతూ ఆనాటి ఉద్యమ రోజులను గుర్తు చేస్తూ కేసీఆర్ గారి స్ఫూర్తితో నవాబ్పేట్ మండల ఉద్యమ రథసారథిగా పనిచేస్తూ తెలంగాణ రాష్ట్ర సాధనలో మా వంతు సహకారం అందిస్తూ ఉద్యమంలో స్వరాష్ట్ర సాధన కోసం ఎన్నో లాఠీ దెబ్బలు తిని జైలు పాలయ్యామని గుర్తు చేశారు. ఆనాటి ఉద్యమ నాయకులను సయ్యద్ గౌస్, విజయ్ కుమార్, శాంతి కుమార్లను గుర్తించినందుకు ప్రస్తుత మండల బీఆర్ఎస్ పార్టీ కార్యవర్గానికి మరియు ముఖ్యంగా పార్టీ మండల అధ్యక్షులు దయాకర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం నవాబ్పేట్ మండల్ మండల బీఆర్ఎస్ పార్టీ తరపున అమరుడు మహేందర్ రెడ్డి తండ్రి చంద్రారెడ్డితో పాటు రాష్ట్ర సాధన ఉద్యమకారులు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు సయ్యద్ గౌస్, విజయ్ కుమార్, శాంతి కుమార్లను సన్మానించారు.
వర్గం ఉద్యమకారుల సన్మాన కార్యక్రమం నవాబ్పేట మండల పార్టీ ఆఫీసులో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఉద్యమ అమరుడైన మహేందర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి, అదేవిధంగా వాళ్ళ తండ్రి గారైన చంద్రెడ్డి గారిని సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా ఉద్యమకారులను గుర్తించినందుకు ముఖ్యంగా పార్టీ అధ్యక్షులకు అదేవిధంగా కార్యవర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉద్యమంలో ముందు పాత్ర పోషించినందుకు మమ్మల్ని గుర్తించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా.
డిసెంబర్ తొమ్మిది నాటి ప్రకటన చాలా అద్భుతము, అమోఘము. అట్లాంటి అప్పటిదాకా తెలంగాణ సమాజానికి చాలా మంది మేధావులకు, రాజకీయ నాయకులకు విశ్వాసం లేనటువంటి పరిస్థితులలో విశ్వాసాన్ని కలిగించిన రోజుగా అది విజయ దివాస్ కింద బీఆర్ఎస్ పార్టీ పేర్కొన్నది. కేసీఆర్ గారి పోరాట స్ఫూర్తితోని ఏదైతే తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములమైనమో చాలా మంది అమరులు అర్పించారు. వాళ్ళు గొప్పోళ్ళు, వాళ్ళ త్యాగం వృధా కాలేదు. వాళ్ళు వాళ్ళ ఇంటి కోసం, వాళ్ళ కుటుంబం కోసం, ఆర్థిక పరిస్థితుల కోసం అని కాకుండా, వాటిని లెక్క చేయకుండా, స్వార్థం కోసం, స్వలాభం కోసం కాకుండా ప్రజల కోసం, తెలంగాణ కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం వాళ్ళు ప్రాణాలు అర్పించిండ్రు. ఆ త్యాగము ప్రపంచ చరిత్రలో మరవలేనటువంటి త్యాగం అది. ఉద్యమకారుల్ని మనసు నిండా మంచి పవిత్ర హృదయంతో వాళ్ళందరినీ స్మరించుకుంటూ, ఉద్యమ సహచరుడన్న అయిన మహేందర్ రెడ్డి ఆ దురదృష్టవశాత్తు యాక్సిడెంట్లో మరణించడం, చిన్న వయసు, ఆయనను కూడా మనస్ఫూర్తిగా ఆయనను కూడా స్మరించుకుంటూ.
స్టార్టింగ్లో చాలా భయపడేవాళ్ళు ఊళ్ళలో మన దగ్గర. అప్పుడు టీఆర్ఎస్ పార్టీ లేదు కాబట్టి అప్పుడు జెండా వేస్తే ఎవరి మెడల్లో జెండా వేస్తే పాము అనుకుని తీసేస్తారు ఈ జెండాని. అంటే ఒక ఒక సందర్భంలో రంగారెడ్డి జిల్లా నుంచి కేసీఆర్ దగ్గరికి పోతే అప్పుడు జిల్లా ప్రెసిడెంట్ హరివర్ధన్ రెడ్డి గారు ఉన్నారు.
మొత్తం ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి అరవై మంది అరవై మంది పోయినాం కేసీఆర్ దగ్గరికి. ఇప్పుడు నందినగర్లో ఉన్నటువంటి ఇల్లు కింద కట్టలేదు, కేసీఆర్ గారు పైన ఇల్లు కట్టింది ఉండే. అయితే కింద లుంగి మీద బనీన్ మీద కిందికి వచ్చి, కాంగ్రెస్ హరివర్ధన్ నువ్వేం భయపడకు, ఈ ఈ అరవై మంది అనుకోకు నువ్వు. అప్పటి నుంచి ఆయన దగ్గర బుక్ మెయింటైన్ చేస్తుండేవాడు. ఈ రోజు కూడా బుక్ మెయింటైన్ చేస్తారు తెలంగాణ భవన్లో. ఎవరు వచ్చి పేరు రాయాలి, ఆయన పదవి ఉంటే పదవి రాయాలి, ఎక్కడి నుంచి వచ్చినో అది రాయాలి. మరి ఆ రోజులలో అరవై మంది కాంగ్రెస్ హరివర్ధన్ అని చెప్పేసి వచ్చుకుంటూ, ఈ నువ్వు అరవై మంది ఉన్నావు అని బాధపడకు, ఈ జిల్లాలో నీకు అరవై లక్షల మంది అతి త్వరలో నీకు పార్టీల టీఆర్ఎస్ పార్టీల కలమవుతున్నారు, టీఆర్ఎస్ వస్తుంది, తెలంగాణ సాధిస్తాం, అందులో ఎటువంటి అనుమానాలు వద్దు అని చెప్పేసి కేసీఆర్ ఎవరిని కూడా నిరుత్సాహపరచకుండా ఉద్యమాన్ని ఉద్యమాన్ని నడి నడిపినటువంటి నాయకుడు కేసీఆర్. ఇంకోటి, అన్ని పార్టీలను ఎవరైతే తెలంగాణ ఇయ్యమో, తెలంగాణ ఇయ్యనీయమో అని ఆందోళన ఆ రోజుల్లో ఒప్పించి మెప్పించి ఆ అన్ని పార్టీలను ఒప్పించి మెప్పించి ఈరోజు తెలంగాణ సాధ్య సాధ్యమైంది. సాధ్యం చేసి సాధ్యం తెలంగాణ వచ్చింది. వచ్చిన తర్వాత రెండుసార్లు ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారికి చాలా సంతోషం. మా హ్యాపీనెస్ ఏంటంటే మాకు కూడా సంతోషం, మేము కూడా ఉద్యమంలో పాల్గొన్నాం కాబట్టి తెలంగాణ మేమున్నందుకు కూడా ఎంతో కొంత మేము కూడా తెలంగాణ సాధనలో భాగంగా పనిచేసినాం. ఈరోజు గర్వంగా చెప్పుకోనికి పొద్దుగాల ఎవరు అడిగితే అరే మేము కూడా తెలంగాణ సాధించినాం. అప్పటి జన అప్పటి ఇంతకుముందు ఉన్న వాళ్ళు అంటారు సెవెంటీ ఫైవ్లో, అరే మేము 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 అప్పుడు ఏపీటీ మన భారతదేశాన్ని స్వాతంత్రాన్ని చేసి భారతదేశాన్ని సాధించినామని అంటారు. మేము కూడా కొట్లాడి తెలంగాణ సాధించినాం. దయచేసి మీరందరూ కూడా సహకరించిన ఆ రోజు ఉన్నటువంటి మీడియా కూడా అంటే నవాబ్పేట వికారాబాద్లో శాంత్ కుమార్ ఉన్నాడు, శాంత్ కుమార్ యువకుడు ఆ రోజు. వీళ్ళంతా వికారాబాద్లో ఉవ్వెత్తున ఉద్యమం చేస్తుంటే మాకు మెసేజ్ ఇస్తే వికారాబాద్లో ఎటువంటి ఉద్యమం జరిగిందో నవాబ్పేటలో కూడా అట్లాంటి ఉద్యమం జరిగింది. నవాబ్పేట వికారాబాద్ ఎక్కడ తగ్గలే, మేము కూడా నవాబ్పేట వాళ్ళు కూడా ఎక్కడ తగ్గలే, నవాబ్పేటలో కూడా ఎక్కడ తగ్గకుండా ఉద్యమం చేసినాం. కాబట్టి ఈ రోజు ఆ రోజు ఈ రోజు నవాబ్పేట కూడా కేసీఆర్ కేటీఆర్ అనుకున్నాడు ఉన్నది ఈ రోజు కూడా. ఎందుకంటే ఆ రోజులలో కేసీఆర్ రెండు వేల మూడులో, రెండు వేల ఐదులో, రెండు వేల ఏడులో ఇటు నుంచే ప్రయాణించారు కాబట్టి. దాని తర్వాత మరి చంద్రశేఖర్ గారు, ఏ చంద్రశేఖర్ గారు పార్టీలో కలవడం మనకు కొంచెం ఊపు వచ్చినట్టు ఊపు వచ్చింది సందర్భం వచ్చేప్పటికీ అప్పుడు ఉద్యమంలో అక్కడ శుభన గారి పాత్ర చాలా కీలకము. ఉద్యమం చేసినాం కాబట్టి ఉద్యమం సాధించిన. దయచేసి మీరు కూడా ఇప్పుడు ఉన్నటువంటి బాడీ ఏదైతుందో కొంచెం అందరినీ కలుపుకుని తీసుకొని ముందరికి వెళ్ళాలి. దయచేసి ఈ రోజు వరకైతే ఇప్పుడు మూడు నెలల మన పార్టీ కమిటీ చేసుకొని ఎక్కడ కూడా ఎవరికి నారాజు, అంతా హ్యాపీగా ఉంది. నాకు ఈరోజు సంతోషం ఏంటంటే మళ్ళీ ఈరోజు తెలంగాణ వచ్చిందిరా, మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు అనేది విశ్వాసం నాలో ఉన్నది. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మళ్ళీ మనం మళ్ళీ మూడోసారి ముచ్చటగా మూడోసారికి ఇలా కేసీఆర్ ఈ రోజు ఎలక్షన్ పెడితే కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి మీరు.